माता की जय। भारत माता की जय।
अमर रहे। दीन दयाल जी अमर रहे। ఈరోజు మనం ఇక్కడ సమావేశానికి విశేషం కారణం ఏమంటే, ఈరోజు ఒక మహనీయుని దుర్ఘటన, జరగరాని జరిగినటువంటి సంఘటన ఈరోజు జరిగింది. ఇది భారతీయ జనసంఘను ఆనాటి చటర్జీ ప్రసాద్జీ గారి తర్వాత వీరు దీన్ దయాల్జీ గారు ఆ యొక్క జనసంఘ బాధ్యతను తీసుకొని ఆర్ఎస్ఎస్ నుంచి, పిల్లప్పటి నుంచి ఆర్ఎస్ఎస్లో తిరిగి ఈ దేశ ధర్మాల కోసం తన జీవితాన్ని అర్పణం చేసినటువంటి మహనీయుడు. ఆయన రైల్లో ప్రయాణం చేస్తుండగా ఉత్తరప్రదేశ్లోని మొఘలాయ్ రైల్వే స్టేషన్లో దుండగులు అతనిని హతమార్చి రైల్వే ప్లాట్ఫారం మీద వేశారు. కాబట్టి ఇలాంటి దుర్ఘటనకు ఈరోజు ఆయన యొక్క నివాళులు అర్పించడానికి ఆయన వర్ధంతి సందర్భంగా ఇక్కడ సమావేశమైనాం. మిగతా కార్యక్రమాన్ని మిగతా సార్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
వర్ధంతి సందర్భంగా మనం ఫిబ్రవరి 11వ తేదీ యొక్క మనం దీన్ని జరుపుకోవడం జరుగుతుంది. మనకు భారతీయ జనతా పార్టీని భారతీయ జనసంఘ ఏర్పాటు చేయడం జరిగింది. అప్పట్లో ముఖర్జీ గారు మాకు సంఘాలు ఇద్దరు ఉంటే చాలు, ఈ యొక్క పార్టీని దేశవ్యాప్తంగా చేయడానికి మాకు చాలా ధైర్యంగా ఉంటుంది అని చెప్పడం జరిగింది. ఇక్కడ బాధాకర విషయం ఏంటంటే, పార్టీ ఆవిర్భావమైనటువంటి 3 సంవత్సరాల్లోనే మొఘలాయ్ అనేటువంటి రైల్వే స్టేషన్లో ఇతన్ని అక్కడ ఉన్నటువంటి దుండగులు ముట్టడించి అతన్ని హతమార్చడం జరిగింది. హతమార్చారని చెప్తున్నాం కానీ ఇప్పటికి కూడా అది హత్య అని మనం చెప్పుకున్నా కానీ మిస్టరీగానే ఉంది. అందువల్ల మన యొక్క భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత 2018లో ఆ యొక్క స్టేషన్ దీన్ దయాళ్గా పేరు పెట్టడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క భారతీయ జనతా పార్టీ మన దేశంలో మొత్తం కేంద్రం మొత్తం కూడా పరిపాలన చేయడంలో ఇక్కడ ఈ యొక్క ప్రధాన వ్యక్తి అయినటువంటి పేరు మీద DDU అని చెప్పి విశ్వవిద్యాలయం కావచ్చు, మరియు సాంకేతిక పరంగా కావచ్చు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల్లో ఈ యొక్క పేరు వాడుకోవడం జరుగుతుంది.
దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు తన చిన్నతనం నుంచే చాలా కష్టాలు అనుభవించారు. తన చిన్నతనంలో తన తల్లిదండ్రులను కోల్పోవడం, తన కుటుంబాన్ని కోల్పోవడం, ఆయన అట్లా ఆ రోజుల్లో కూడా చలించకుండా తన తాతగారైనటువంటి దగ్గర ఉండి తను ఎంతో ఉన్నత విద్యాభ్యాసం అభ్యసించి గవర్నమెంట్ టీచర్ పోస్టును కూడా ఆ రోజు ఆయన స్వీకరించకుండా మానవతా దృక్పథంతో సమాజం ఒకటే, వ్యక్తులు ఒకటే, అందరూ ఒకటే అనే ఒక నినాదంతో చిన్న పెద్ద అందరికీ మంచి జరగాలనే ఉద్దేశంతో ఆయన నడుం బిగించి ఈ యొక్క భారతీయ జనసంఘ్ పార్టీని ఆ రోజు నుంచి దేశ నలుమూలలా తిరిగి ప్రచారం తాను ఒక్కరే నడుం బిగించి అన్ని రాష్ట్రాల్లో ప్రచారం చేసి పార్టీని ముందుకు తీసుకెళ్లినారు. ఇలాంటి వారు నేటి యువతకు చాలా స్ఫూర్తిదాయకం. తన జీవిత చరిత్రను ప్రతి ఒక్క యువకుడు కొన్ని రోజులలో కొంత టైం కేటాయించుకొని దాన్ని చదివి స్ఫూర్తి పొందుతారని ఆశిస్తున్నాను.